Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు pm kisan పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడతను ఈ నవంబర్ నెలలోనే విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం ముఖ్యంగా pm kisan పథకం గురించి మాట్లాడుతున్నాం. సో ప్రభుత్వం ఈ ఇరవై ఒకటో విడత ఈ నవంబర్ నెలలో ఇరవైవ తేదీ వచ్చేలోపు పథకం డబ్బులు వేసే అవకాశం అయితే ఉంది. సో మంత్రివర్గం కూడా దీనిపై నిర్ణయం తీసుకుంది కనుక ప్రభుత్వం రైతులను సంతోషపరచాలని ఇది చెప్పుకోవచ్చు. సో ఒక గమనిక, మీకు డబ్బులు రావాలి అంటే pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఓపెన్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ద్వారా ఆధార్ మొబైల్ నెంబర్స్ లింక్ చేయించుకోవాలి. సో మొబైల్ లేకపోతే కనుక మీకు దగ్గరలో ఉన్న సేవా సెంటర్కి లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీరు వేలి ముద్రతో ఈకేవైసీ చేయించుకోండి. ఇది ఏంటంటే కనుక ప్రభుత్వం ఎవరికి నిజంగా పొలం ఉందా అనేది తెలుసుకోవాలి. గతంలో కొన్ని నకిలీ కేసులు ఉండటంతో ఈ నియమం అయితే పెట్టారు. సో మీ బ్యాంక్ అకౌంట్ను కూడా ఆధార్కు లింక్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డబ్బులు ఆధార్ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకు అంటే డీబీటీ పద్ధతిలో మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. సో మీ ఆధార్ బ్యాంక్కి లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. సో మీ ఆధార్ లింక్డ్ బ్యాంక్లోనే ఫండ్స్ అయితే వస్తాయి. సో అందుకే ప్రధాన బ్యాంకులు ఎస్బీఐ, ఐసిఐసిఐ వంటి లేదా రికాగ్నిషన్ బిగ్ బ్యాంకుల్లో అకౌంట్లు ఉంచితే కనుక ట్రాన్సాక్షన్లు త్వరగా జరుగుతాయి. జిల్లా సహకార బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు వంటివి కొంచెం ఆలస్యంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా వెబ్సైట్లో మీ వ్యవసాయ సంబంధించి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయితే చేయాలి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.